హాయ్ అండి, ఇవాళ మనం వంకాయ టమాటా కర్రీ చూద్దాం. ముందుగా ఒక two onions medium size cut చేసి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి బాగా వేగాలి. అలాగే టమాటా కట్ చేసి పక్కన పెట్టుకో. వంకాయలు కూడా ముక్కల కింద కట్ చేసి వాటర్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో టమాటోస్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలండి ఒక స్పూను. ఇందులో కావాలంటే మీకు డ్రై ప్రాన్స్ అంటారు కదా, ఎండు రొయ్యలు, అవి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇవాళ ఫ్రైడే అని నేను వేయట్లేదు. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మసాలా పొడి వేసుకోవాలి. అంతే అండి, వంకాయ టమాటా కర్రీ రెడీ.